Hello food lovers, welcome back to our channel Ammamma cheti vantalu. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. అదేంటా అనుకుంటున్నారా? ఈవినింగ్ టైం స్నాక్స్లా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ చేసుకునే గుంత పొంగనాలండి. మన ఇంట్లో దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఈజీగా దాంతోనే చేసుకునే గుంత పొంగనాలేనండి ఈరోజు రెసిపీ. దోశ బ్యాటర్తో ఎప్పుడు దోశలే కాకుండా ఇలా గుంత పొంగనాలు కూడా వేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. దీనికి కావాల్సిన పదార్థాలు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదండి దోశ బ్యాటరు, అది ఇంకా కరివేపాకు, తగినంత పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర. పచ్చిమిర్చి వద్దు అనుకుంటే కారమైనా వేసుకోవచ్చండి, కానీ పచ్చిమిర్చి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్యాటర్ ప్రిపరేషన్ చూసేద్దాం. దోశ బ్యాటర్లో తగినంత పసుపు, తగినంత సాల్ట్, అలాగే కొంచెం కరివేపాకును కొంచెం చీల్చి వేసేసుకోండి. జీలకర్రని క్రష్ చేసి వేసుకోండి. క్రష్ చేసి వేసుకుంటే ఆ జీలకర్ర ఫ్లేవర్ అనేది పిండికి పట్టి పొంగనాల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ వేసేసుకొని బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత వాటర్ కూడా వేసేసుకొని బ్యాటర్ని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ప్రిపరేషన్ అనేది చాలా క్లారిటీగా అర్థమవుతుందండి. మీరు కావాలి అనుకుంటే కొంచెం కొత్తిమీర, అలాగే నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పచ్చిశనగపప్పు ఇప్పుడు నా దగ్గర అందుబాటులో లేకపోవడం వల్ల పచ్చిశనగపప్పు వేసుకోలేదు. మీ దగ్గర కనుక ఉంటే అవి కొంచెంసేపు నానబెట్టేసుకొని పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. పొంగనాల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బ్యాటర్ మిశ్రమాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మరీ పలచగా కాకుండా మరీ తిక్కగా కాకుండా ఇడ్లీ బ్యాటర్లా కలుపుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే బ్యాటర్ మిశ్రమం అనేది ఎలా కలుపుకోవాలో మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, అలా మిక్స్ చేసేసుకోవాలండి. బ్యాటర్ అనేది అలా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా రెడీ చేసేసి పెట్టుకొని స్టవ్ మీద పొంగనాల బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ పట్టదండి. నార్మల్గా మనం పునుగులు వేస్తాం కదా, చిన్న పునుగులు, అవి దానికైతే చాలా ఆయిల్ పడుతుంది, ఎందుకంటే అవి డీప్ ఫ్రై చేయాలి కదా. పొంగనాలకైతే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం కొంచెమే పడుతుంది. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక్కొక్క పొంగనంలో వేసుకోవాలి. ఈ పొంగనాల బాండీ మేము డీమార్ట్లో తీసుకున్నామండి. ఇది నాన్ స్టిక్ది.
మామూలుగా మార్కెట్లో మనకి ఇనపది కూడా దొరుకుతుంది. దీంట్లో ఏంటంటే స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తాయండి. అలా ఒక్కొక్క పొంగనం అనేది వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో ప్రిపరేషన్ అనేది. ఈవినింగ్ టైంలో పిల్లలకి బయట దొరికే ఫాస్ట్ ఫుడ్స్, మసాలాలు అవి పెట్టే కంటే ఇంట్లో ఉన్న దోశ బ్యాటర్తో ఇలా ట్రై చేయండి ఒక్కసారి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో కాంబినేషన్గా కొబ్బరి చట్నీ లేదా అల్లం చట్నీ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలా పొంగనాలన్నీ వేసేసుకున్నాక ఒక ప్లేట్ పెట్టేసుకొని కవర్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా ఎంత చక్కగా ఉడికాయో. అలా ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి, నిదానంగా టర్న్ చేసుకోవాలండి. ఈ పొంగనాలు అనేవి ఇప్పుడు వచ్చిన ట్రెండీ ఫుడ్ ఏం కాదండి, పాతకాలం నుంచి ఉన్న ఫుడ్డే. వీడియోలో చూపిస్తున్న విధంగా పొంగనాలన్నీ అలా టర్న్ చేసుకోండి. చూసారా, ఒక్కటి కూడా విరగకుండా చాలా నీట్గా వచ్చాయి. ఇది నాన్ స్టిక్ది కనుక అట్లా వచ్చేస్తాయండి. కొంచెం ఇనపదైతే ఒక 2-3 టైమ్స్ యూజ్ చేశాక అది కూడా చాలా బాగా వస్తాయండి. ఇనప దాంట్లో అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెండో వైపుకి టర్న్ చేశాక ఒక 2 మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. ఆయిల్ సరిపోకపోతే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువేం పట్టదండి, కొంచెం అలా యాడ్ చేసుకోండి. అలా ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. అంతే అండి, వేడి వేడి పొంగనాలు రెడీ అండి. ఉడికిన పొంగనాలను ఒక గిన్నెలోకి తీసేసుకొని మరొక వాయికి రెడీ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా పొంగనాలు ఎంత చక్కగా వచ్చాయో. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి గుంత పొంగనాలు రెడీ. ఒక్కసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఉదయం బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ పిల్లలకి చేసి పెట్టండి.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.